Hi friends, అందరికీ నమస్కారం. Welcome to Sunburn Studios. Jaganmohan Reddy గారు Tadepalli లో ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేశారు. వైసీపీ కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎక్స్-ఎమ్మెల్యేలు, ఆ పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైన నేతలందరూ కలిసి అక్కడ ఆ మీటింగ్లో పాల్గొన్నారు. అసలు ఆ మీటింగ్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటి, అసలు ఆ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత ఉందట. అంటే వాళ్ళు భావిస్తున్నారు కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు, ఆ వ్యతిరేకతని మనం క్యాష్ చేసుకుందాం, అంటే ఓట్లుగా మలుచుకుందాం అనేది వాళ్ళ యొక్క భావన. కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలని అమలు చేయట్లేదు అనే విషయం జనాల్లోకి వెళ్ళి చెప్పే ప్రయత్నం చేస్తారంట. ఫస్ట్ తారీఖు నుంచి ఎలాంటి అభివృద్ధి జరగట్లేదని ప్రజల్లోకి వెళ్ళి చెప్తారంట. అది కూడా ఇంటింటికి, గడప గడపకి ప్రోగ్రాంలో ఎలా అయితే వెళ్ళారో అలా ఇంటింటికి వెళ్ళి కూటమి ప్రభుత్వం చేయనటువంటి పనులు ఏంటి అనేది చెప్తారంట. అంటే కేవలం ఇది అపోజిషన్ మీద పగబట్టి కక్ష కట్టి చేస్తున్నటువంటి పనిగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే జనాల్లోకి వెళ్ళి నెక్స్ట్ మేము ఎలా గెలుస్తాం, ఏం చేస్తాం అనేది చెప్పడం మర్చిపోయి కూటమి ప్రభుత్వం చేసినటువంటి పనులు కూడా చేయలేదని చెప్పే ప్రయత్నం అని అనుకోవచ్చు. సరే, చేసిన పనులేంటి, చెయ్యని పనులేంటి అనేది పక్కన పెడితే, వీళ్ళు 29లో మళ్ళీ మేము ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నాం, మేము ఎలా రాష్ట్రానికి ఎలా మేలు చేస్తాం, పోయినసారి ఎందుకు చేయలేకపోయాం, అమరావతి ఎందుకు నిర్మించలేకపోయాం, అభివృద్ధి ఎందుకు చేయలేకపోయాం, ఉద్యోగాలు ఎందుకు తేలేకపోయాం, ఇటువంటి విషయాలను చెప్పి జనాలతో ఏదైనా మాట్లాడుకునే ప్రయత్నం చేస్తే కొంతవరకు బెటర్. కానీ ఇప్పుడే రాష్ట్రాన్ని గాడిలో పెట్టి నడిపిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నంగానే కనిపిస్తూ ఉంది. అలాగే దాంతో పాటు ప్రస్తుతం రాష్ట్రంలో అక్రమ అరెస్టులు చేస్తున్నారు, అక్రమంగా కేసులు పెడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందంటూ వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆయన కూడా ఇంత పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడినటువంటి విషయాలు కూడా ఇవే అన్నట్టుగా తెలుస్తుంది. ఇంకా బయటికి రాలేదు, ఏం మాట్లాడారు ఏంటి అనేది. అక్కడ ఉన్నటువంటి కొంతమంది నేతలు మీడియాతో మాట్లాడే విషయాలు అయితే ఇవే. అక్రమ అరెస్టుల గురించి కానీ, రాష్ట్రంలో అభివృద్ధి లేదని కానీ, సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదని కానీ, ఇంటింటికి వెళ్ళి ఊదరగొట్టాలి జనాల చెవుల్లో అనేది అయితే నిర్ణయించుకున్నారు. ఈరోజు అసలు ఆ మీటింగ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం కూడా అదే. అలాగే ఈ వైసీపీ పార్టీ వాళ్ళు ఫస్ట్ తారీఖు నుంచి ఇంటింటికి వెళ్ళే ప్రోగ్రామ్కి ఒక పేరు కూడా పెట్టారు. దాని పేరే రీకాలింగ్ బాబు మేనిఫెస్టో. అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి హామీలు ఎన్ని అమలు చేశారు, ఎన్ని అమలు చేయలేదు, అసలు అమలు చేస్తారా లేదా అనే విషయాలన్నీ ప్రజలతో మాట్లాడతారంట.
గడప గడపకి ప్రోగ్రాంలో మీకు వ్యతిరేకత ఆల్రెడీ ఎదురైంది. ఎందుకంటే గడప గడపకి ప్రోగ్రాంకి మీరు జనాలను కలవడానికి వెళ్ళినప్పుడు జనాలు ఏ రేంజ్లో మిమ్మల్ని క్వశ్చన్లు వేశారు, అభివృద్ధి ఎందుకు చేయలేదు, రోడ్లు ఎందుకు వేయలేదు, ఊర్లో డెవలప్మెంట్ ఏది, కొన్ని ఊర్లో అయితే అసలు మా ఏరియాలో వాటర్ లేవని మిమ్మల్ని వెంటాడారు, కొన్ని ఊర్లో రోడ్డు ఏదని అడిగారు, కొన్ని ఊర్లలో మునిగిపోయినటువంటి ఇల్లు చూపించి ఏంటి పరిస్థితి అని అడిగారు. గడప గడపకి ప్రోగ్రాం. మరి ఇప్పుడు మీరు వెళితే, అంటే ఇప్పుడు ఈ వైసీపీ పార్టీ నేతలు ప్రజల్లోకి వెళ్ళి కూటమి ప్రభుత్వం గురించి ఇలా చేసింది కూటమి ప్రభుత్వం, సూపర్ 6 ఇవ్వట్లేదు, అభివృద్ధి చేయట్లేదు అని చెబితే జనాలు ఎలా స్పందిస్తారనేది మనం మాత్రం వేచి చూద్దాం. ఎందుకంటే ఇది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. ఒకవైపు కూటమి ప్రభుత్వం ఏం చెప్తుందంటే మేము సూపర్ 6 పథకాలు ఇచ్చాం, అభివృద్ధి చేసాం, అమరావతి రాజధానిని గాడిలో పెట్టాం, పూర్తిగా రాక్షస పాలన సాగినటువంటి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం మంచి పాలన సాగిస్తున్నాం అని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్తూ ఉంది. అది కాదు, వీళ్ళు అలా చేయట్లేదు అని చెప్పి వైసీపీ పార్టీ ఆరోపిస్తుంది. అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ఇప్పుడు ఈ వైసీపీ పార్టీ వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళి కూటమి ప్రభుత్వం గురించి చెబితే తప్ప తెలియదు. అప్పటి విషయాలు ఏంటనేది, అప్పటి అప్డేట్స్ అనేది నేను ఎప్పటికప్పుడు మీతో టచ్లో ఉండి అందిస్తాను. మరి వైసీపీ పార్టీ వాళ్ళు ఈ విస్తృత స్థాయి మీటింగ్ ఏర్పాటు చేయడంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఫస్ట్ తారీఖు నుంచి జనాల్లోకి వెళ్తారంట, దానికి జనాలు ఎలా స్పందిస్తారనేది కూడా ఒక సామాన్య ఓటర్గా ఈ వీడియో చూస్తున్న మీరు కూడా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, మరి కొంతమంది షేర్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.